నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Tuni TDP అభ్యర్థిగా yanamala divya అట్టహాసంగా నామినేషన్లు దాఖలు చేశారు. తొండంగి మండలం ఏవీ నగరం గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో yanamala divya ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆమె పార్టీ శ్రేణులతో కలిసి తేటగుంట టీడీపీ కార్యాలయం నుంచి భారీ ఊరేగింపుగా బయలుదేరి తుని తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కేవీ రామలక్ష్మికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. నియోజకవర్గ నలుమూల నుంచి తరలివచ్చిన పసుపు దండు ఎండను సైతం లెక్క చేయగా ఊరేగింపులో పాల్గొన్నారు. తేటగుంట పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమైన ఊరేగింపు జాతీయ రహదారిపై 10 కిలోమీటర్ల మేర కొనసాగింది. తుని పట్టణంలో సాయినగర్, మార్కండ్రాజుపేట, ఎస్ఏ రోడ్ మీదుగా మార్కెట్ యార్డుకు చేరుకుంది. పార్క్ సెంటర్, ఆంజనేయస్వామి గుడి వీధి, బాలికోన్నత పాఠశాల మెయిన్ రోడ్ మీదుగా గొల్లపారావు సెంటర్కు ఊరేగింపుగా చేరుకుంది. అక్కడ పార్టీ శ్రేణులను ఉద్దేశించి yanamala divya మాట్లాడుతూ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని, తునిలో భారీ మెజార్టీతో విజయం సాధిస్తామని yanamala divya ధీమా వ్యక్తం చేశారు. అనంతరం రైల్వే స్టేషన్ రోడ్డు మీదుగా తహసీల్దార్ కార్యాలయం చేరుకుని yanamala divya నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి విపక్ష నేత yanamala ramakrishnudu, కాకినాడ ఎంపీ జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తెలుగుదేశం నాయకులు ఎస్ లావరాజు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఇవాళ తుని నియోజకవర్గం నన్ను ఒక ఆడపడుచులాగా గౌరవించి మీరందరూ 3 మండలాల నుంచి అలాగే తుని టౌన్ నుంచి ఇంత జన సందోహంతో వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్ తోటి రేపు పొద్దున్న ఎలక్షన్ లో మీరందరూ ఓట్ల వర్షం కురిపిస్తారని ఆశిస్తున్నాను. రాబోయేది మన ప్రభుత్వం, జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం. తప్పకుండా అభివృద్ధి సంక్షేమ పథకాలు చక్కగా అమలవుతాయి. అలాగే మన తునికి సంబంధించి హౌసింగ్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ మనం మెరుగుపరుచుకుందాం. అలా ఒక తుని మహిళగా నేను చేసేది తునికి ఒక మహిళా డిగ్రీ కాలేజ్ తీసుకురావడం, అది తప్పక తీసుకొస్తాం. అలాగే మన యువతకి ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పిస్తాం. ఈ రెండు ప్రామిసెస్ నా తరపు నుంచి మీ తుని మన తుని నియోజకవర్గానికి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి ప్రజల కోసం నిలబడతాను, ప్రజల కోసం కష్టపడతాను, ప్రజల సమస్యలు తీరుస్తాను, ప్రజలకి అండగా నిల్చుంటాను.